హాయ్ ఫ్రెండ్స్, స్కిన్ షైనీగా ఉండాలి అంటే, డెడ్ స్కిన్ పోయి స్కిన్ షైనీ అవ్వాలంటే ఈ ఒక్క ప్యాక్ వాడి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమీ లేదండి, అన్నీ మన ఇంట్లో ఉండేవే ఉంటాయి, బయట నుంచి ఏది కొనక్కర్లేదు. కొంచెం కాఫీ పొడి, కొంచెం కార్న్ఫ్లోరు, కొంచెం షుగరు. ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ మన ఇంట్లోనే దొరుకుతాయి. కొంచెం హనీ వేసుకోండి, లైట్గా హనీ వేసుకొని కొంచెం లెమన్ జ్యూస్ కూడా చేసుకుంటే మనకి స్కిన్ మీద ఉన్న dead dead circles, dead skin మొత్తం కూడా అన్నీ పోతాయి ఒక్క ప్యాక్ వేస్తే. ఇప్పుడు ఇలాగ లెమన్ జ్యూస్ ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు శుభ్రంగా మనం దీన్ని మొత్తం మిక్సింగ్ చేయాలి. మిక్సింగ్ చేస్తే కొంచెం గట్టిగా వస్తుంది ఫ్రెండ్స్. లైట్గా వాటర్ వేసుకోండి, వాటర్ వేసుకోండి వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి స్కిన్ మీద పెట్టినప్పుడు మనకి నచ్చినట్టుగా అది చక్కగా జారుతుంది, గట్టిగా ఉండదు, లూజ్ ఉండదు, చాలా బాగుంటుంది. ఇలా చేసాక ఇప్పుడు నా స్కిన్ మీద పెట్టి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. వెంటనే మీకు రిజల్ట్ కనిపిస్తుంది. ఎంత బాగుంటుందంటే మనం మన స్కిన్ అయినా అనిపిస్తుంది, అంత షైనింగ్ వస్తుంది. చూడండి, ఇప్పుడే మిక్స్ చేశాను కదా, ఇప్పుడే పెడుతున్నాను చూడండి. ఇలాగా క్రిస్ క్రాస్ లాగా మనం రబ్ చేయాలి స్కిన్ మీద, స్మూత్గా అలా క్రిస్ క్రాస్ లాగా రబ్ చేయాలండి. రబ్ చేసిన వెంటనే ఇది డ్రై అవ్వగానే కడిగేయాలి. చూసారా ఎంత షైనీగా ఉందో, కొంచెం పెట్టలేని దగ్గర పెట్టిన దగ్గర చూసారా.